సినిమా ఎలా అనిపించింది అన్న? రీ రిలీజ్ చేసారు కదా.
అన్న, అది పవర్ స్టార్ సినిమా అన్న, దానికి మీరు క్వశ్చన్ రాంగ్ అన్న, సారీ. పవర్ స్టార్ సినిమా ఎప్పుడైనా సరే, ఈ రోజు కాదు, అది ఫ్లాప్ సినిమా అన్నా సరే కుర్రోళ్ళకు ఊపు వచ్చేది power star cinema. Cameraman Gangatho Rambabu కాదు, ఏ సినిమా వచ్చినా పవర్ స్టార్ ఎప్పటికైనా పవర్ స్టారే. బేసికల్గా ఇప్పుడు పవర్ స్టార్ గురించి మాట్లాడాలంటే సినిమా గురించి కాకపోయినా రాజకీయం గురించి మాట్లాడాలా.
Hi bro, Pawan Kalyan గారి మూవీ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది?
అవును భయ్య. Camera Gangatho Rambabu movie re release అయింది ఈరోజు. రీ రిలీజ్ సినిమాల్లో ఖుషి తర్వాత మళ్ళీ ఒక రికార్డు కొట్టాలంటే పవర్ స్టార్తోనే సాధ్యమైంది ఈ సినిమాతో. రీ రిలీజ్ సినిమాలలో ఏ సినిమా కానీ ఇంతవరకు నిలవలేదు. ఖుషి తర్వాత కెమెరా అది పవర్ స్టార్తోనే సాధ్యం. ఒక డైరెక్ట్ మూవీతో తర్వాత ఈ సినిమా డైరెక్ట్గా హిట్ కొట్టింది, అంతలా ఉండింది. ఈ సినిమా రాజకీయంగా కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమా మొత్తం రాజకీయంగా నడిచింది కాబట్టి రాబోయే కాలంలో రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు కాబట్టి సీఎం చేయాలి కాబట్టి ఈ సినిమా రిలీజ్ చేయనారు. చాలా బాగుంది, హైలైట్గా ఉంది. చాలా క్రౌడ్ కానీ మామూలు ఒక జాతరకు వచ్చినట్టు ఉన్నారు.
థియేటర్లో ఎలా ఉంది ఫ్యాన్స్ రెస్పాన్స్?
ఫ్యాన్స్ హైలైట్గా ఉన్నారు భయ్య. ఫ్యాన్స్ ఆ బీభత్సం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినారు. మొత్తం ప్రతి ఒక్క నోటో ద్వారా సీఎం చేయాలి అనే నిదానాలు చాలా ఉన్నాయి. పక్కా 2024 పక్కా సీఎం అవుతాడు పవర్ స్టార్.
పవన్ కు మైలేజ్ వస్తుందా దీంతో?
ఈ సినిమాతో భారీగా మైలేజ్ వస్తుంది, వేరే లెవెల్లో ఇంకా ఎదుగుతాడు ఈ సినిమాతో. అది పవర్ స్టారే సాధ్యం. నెక్స్ట్ ఓజీ సినిమా కోసం వెయిటింగ్ చేస్తున్నారు పవర్ స్టార్, ఇంకో వేరే లెవెల్లో ఉంటుంది.
అంటే ఓజీకి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇచ్చారా మూవీలో?
అదే సెప్టెంబర్ 27 రిలీజ్ అని డేట్ ఇచ్చినారు. ఇంకా అది ఫైనల్ చేసినారు ఇప్పటికైతేనా. ఇంకా ముందు ముందు మారుస్తారో లేదో తెలియదు. ఇప్పటికైతే 27లో ఉంది, వేరే లెవెల్లో ఉంటుంది.
పవన్ మెసేజ్ పబ్లిక్ లో వర్కౌట్ అవుతుంది అంటారా?
పక్కా అవుతుంది భయ్యా. ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అనేది ఈ సినిమాలో పెట్టాడు కాబట్టి హైలైట్గా ఉంటాడు ఈ సినిమాలో. నిజ జీవితంగానే ఆయన అందరికీ ప్రజలకు అందరికీ న్యాయం చేయాలి అనే ద్వారానే ఈ సినిమా తీసినాడు. ఇంకా రాబోయే కాలంలో సినిమాలు తీయాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి రాజకీయ సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. మంచి.